హలో అండి, నేను మీ చిన్ని. టమాటా గొజ్జు చేసేదానికి కావలసిన పదార్థాలు చూద్దాము రండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉద్దిబ్యాలు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగబ్యాలు, అలానే రెండు మీడియం సైజ్ ఎర్రగడ్డ, ఒక మీడియం సైజ్ తెల్లగడ్డ, హాఫ్ కేజీ నాటి టమాటో, తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు, కొంచెం పసుపు, టూ టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం కొత్తిమీర, రెండు టేబుల్ స్పూన్ కారం పొడి మా ఇంట్లోనే చేసుకున్నాము. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం ఆయిల్. స్టవ్ మీద ఒక బాండ్లీ పెట్టుకొని హీట్ చేసుకుందాం ఫ్రెండ్స్. బాండ్లీ హీట్ అయింది. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఆవాలు, ఉద్దిబ్యాలు, శనగబ్యాలు వేసుకొని కొంచెం లైట్ ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఎర్రగడ్డ కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్. ఎర్రగడ్డ లైట్ గోల్డెన్ కలర్ రావాలా ఫ్రెండ్స్. అలానే అసి స్మెల్ కూడా వెళ్ళాలా. పచ్చి స్మెల్ వెళ్ళకపోతే కనుక అది బాగుండదు. ఎర్రగడ్డ అయితే ఇప్పుడు వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటో వేసుకుందాం మనము. టమాటో వేసుకొని వెంటనే two tablespoon salt, half tablespoon పసుపు వేసుకొని మిక్స్ చేసుకోండి. పసుపు తర్వాత ఉప్పు పచ్చి స్మెల్ పోవాలా. ఒక టూ మినిట్స్ దీన్ని సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది టమాటా ఫుల్ సాఫ్ట్ అయ్యి నూనె వదులుకోవాలన్నమాట. ఇంకొంచెం సాఫ్ట్ అవ్వాలా ఫ్రెండ్స్. చాలా సాఫ్ట్ అయితేనే టమాటా గొజ్జు తినేదానికి కూడా బాగుంటుంది. తొక్కు తొక్కుగా ఉంటే కనుక బాగుండదు అనమాట. ఇంకొక టూ మినిట్స్ మనము ఫ్రై చేసుకుందాము. టమాటో అయితే మొత్తం సాఫ్ట్ అయింది ఫ్రెండ్స్. అలానే ఒక రెంబ వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి కూడా పచ్చివాసన పోవాలా, అలానే ఉంటే బాగుండదు అనమాట. పచ్చివాసన పోయేంత వరకు ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోండి ఫ్రెండ్స్. అలానే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ధనియాల పొడి మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. అలానే ఫ్రెండ్స్ వన్ గ్లాస్ వాటర్ వేసుకోండి. నేను ఇంకొంచెం వేసుకుంటున్నా, ఆల్రెడీ వన్ గ్లాస్ వేసుకున్నా.
ఇది వాటర్ ఫుల్ అంటే నూనె వదులుకోవాలా ఫ్రెండ్స్. నూనె వదులుకునేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ మళ్ళీ ఫ్రై చేసుకోండి. టూ మినిట్స్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూద్దాం రండి. చాలా బాగా ఉడికింది ఫ్రెండ్స్. ఈ మాత్రం అయితే చాలు. చూస్తున్నారు కదా, మీకు ఇంకొంచెం లిక్విడ్గా కావాలంటే ఇంకొ ఇంతే మాత్రం ఇంత చాలు. మీకు ఏమైనా గట్టిగా కావాలంటే కానీ ఇంకొక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోండి. నేను ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఆఫ్ చేసిన తర్వాత ఆఫ్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి ఫ్రెండ్స్. ఆఫ్ చేసిన తర్వాత వేసుకోండి, ఎందుకంటే దాని స్మెల్లే మనకి బాగా వస్తుందన్నమాట. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ టమాటో గొజ్జు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే నేను మీకు రిప్లై ఇస్తానన్నమాట.